సమీరా ఫిలిం బ్యానర్ పై నిర్మించిన చిత్రం డార్క్ డీల్స్ మా యొక్క చిత్రాన్ని గౌరవ కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు ట్రైలర్ ని విడుదల చేశారు. ఈ సందర్భంగా టీం అందరినీ అభినందించి నిర్మాత కసునూరి మౌలాలి గారు మాట్లాడుతూ మా యొక్క చిత్రానికి సమయం కేటాయించి ట్రైలర్ విడుదల చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. యువత ఎంతో మంది మత్తుకు బానిస అయిపోతున్నారని, వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, మా యొక్క ఈ చిత్రం ద్వారా ఎంతో కొంత మార్పు చెందుతారని ఆశిస్తున్నట్లు తెలియజేశారు. డైరెక్టర్ కిరణ్ మాట్లాడుతూ గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు ట్రైలర్ ని చూసి అభినందించడం చాలా ఆనందంగా ఉందని వారికి ధన్యవాదాలు తెలియజేశారు. యువతకి ఒక మంచి మెసేజ్ నిచ్చే కంటెంట్ తో ఈ చిత్రాన్ని రూపొందించానని, కథంతా చాలా అద్భుతంగా వచ్చిందని, మా చిత్రాన్ని ప్రేక్షకులు ఆదరిస్తారని ఆశిస్తున్నట్లు తెలియజేశారు.
మూవీ టైటిల్తో మూవీ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క డ్రగ్స్ మీద అవగాహన లేకపోవటం, ఆ డ్రగ్స్ తీసుకోవటం వల్ల అతనికి, అతని కుటుంబానికి, ఈ సొసైటీకి ఎంత ప్రమాదం, అవి ఎంత చెడు చేస్తున్నాయనేది అవి ఒక అవేర్నెస్ రావడానికి మూవీ తీయటం ఈ టీం అందరికీ అభినందనీయం. మరి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం పూర్తిగా ఈ డ్రగ్స్ వైపు మొగ్గు చూపడం, ఏదైతే నిరుద్యోగం ఉందో ఒక నోటిఫికేషన్ కూడా పడకపోవటం, ఎక్కడ జాబ్ మేళా నిర్వహించకపోవటం, ఇవన్నీ వెరిసి మరి నిరుద్యోగులు పూర్తిగా ఈ డ్రగ్స్ వైపు మళ్ళటం, సొసైటీకి ఏదో చేయాలనే తపనతో ఈ డార్క్ డీల్స్ అనే మూవీని తీయటం, మరి దాని ద్వారా చాలామంది యువత ఎవరైతే ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయ్యారో వాటి నుంచి బయటకు వస్తారని ఆశిద్దాం. మరొకసారి ఈ టీం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.